ఒక మంచిదండి. అందరు మోకరించి స్థలం ఉంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన అతి పరిశుద్ధమైన నామానికి లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాం మా దేవ. మా తండ్రి అయిన దేవ, ఈ రోజునైనా ఇది గొప్పటి అవకాశాన్ని మాకు అనుగ్రహించి ఈ రీతిగా తండ్రి నన్ను నిలవబెట్టుకొని మీ పిల్లలకు వాక్యాన్ని నేర్పుతూ ఉండగా నా సొంత జ్ఞానముతో కాక తండ్రి మీ యొక్క వాక్యాన్ని తండ్రి మీ బిడ్డలకు వివరించడానికి మీ సహాయం దయచేయండి. నాయన, మీ ఆత్మను తండ్రి నాలో నింపి మీ పిల్లలకు వాక్యాన్ని బోధించడానికి మీ సహాయం దయచేయండి. విన్న వాక్య ప్రకారము తండ్రి ప్రతి ఒక్కరూ నడుచుకునే వారిగా ఉండడానికి వారి జీవితాల్ని తండ్రి సరి చేసుకోవడానికి మీ సహాయం దయచేస్తారని త్వరలో మా కొరకు రానైనా మా ప్రభువును మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో ఈ మనవులన్నీ కూడా అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరి ఒకసారి వాక్యాన్ని వినడానికి ఆత్మీయంగా చేరువచ్చిన సంఘ బిడ్డలందరికీ ప్రభు పేరిట వందనాలు. ఈరోజు ఒక అమూల్యమైనటువంటి విషయాన్ని గురించి కొద్ది నిమిషాలు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ శ్రద్ధ కలిగి దేవుని యొక్క వాక్యాన్ని వినాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. సహజంగా దేవుడు మనకు చెప్పింది ఏంటంటే, ఏ ఒక్క తల్లిదండ్రులు అయినప్పటికీ కూడా పిల్లల్ని ఎలా పెంచమని చెప్పాడు? బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీయులకి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని చెప్పాడు? పిల్లల్ని ఎలా పెంచమని చెప్పాడు? గుర్తుందా విషయం? ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 6వ వచనం 7వ వచనంలో ఉంటుంది. నేను మీకు ఆజ్ఞాపించి మాటలు మీ హృదయంలో ఉండవలెను. ఎవరికి చెప్పాడు ఈ మాట? తల్లిదండ్రులకు చెప్పాడు. ఏమని చెప్పాడు? ఏమని చెప్పాడు? ఏ విషయాల గురించి చెప్పుంటాడు అంటారు చెప్పండి? ఏ విషయాల గురించి చెప్పుంటాడు? ఇగో మీ బిడ్డల్ని మంచిగా చదివించుకోండి, మీ బిడ్డల్ని మంచిగా పెంచండి అని చెప్పాడా? మంచిగా చదివించి భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళండి అని చెప్పాడా? వేటి గురించి చెప్పాడు మరి? దేవుని వాక్యాన్ని నేర్పించమని చెప్పాడు. మరి నేర్పించమని చెప్పిన తర్వాత అలా వదిలేశాడా వాళ్ళని? వదిలేశాడా? ఎలా నేర్పించాలో కూడా కింద వచనంలో చెప్పాడు. ఎలా నేర్పించమని చెప్పాడు ఒకసారి చదవండి. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవను నడుచున్నప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడాలి. ఎవరికి చెబుతున్నాడు ఈ మాటలు? తల్లిదండ్రులకు చెబుతున్నాడు. పిల్లలకి ఎప్పుడెప్పుడు వాక్యాన్ని నేర్పించాలంట? ఎప్పుడు నేర్పించాలి? నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవ నడిచేటప్పుడు, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వీటన్నిటిని గూర్చి మీరు వారికి నేర్పించాలి చెప్పాడు. మరి చెప్పినటువంటి ఆ ఆజ్ఞను వారిని కొంచెంసేపు పక్కన పెడితే ఇప్పుడున్నటువంటి సమాజంలో తల్లిదండ్రులు ఎంతమంది దీనిని ఫాలో అవుతున్నారు? ప్రతి వారం మన సంఘానికి వస్తున్నాం, ప్రతి వారం పిల్లలు తీసుకొని క్రమం తప్పకుండా సంఘానికి వస్తున్నాం. మరి ఎంతమంది పిల్లలకు వాక్యాన్ని నేర్పిస్తున్నారు? 10th class 10th క్లాస్కి వచ్చిన తర్వాత పిల్లలకి ప్రార్థన చేయండి అని వస్తారు. వారం అంతా నీవు వాడిని సంఘానికి తీసుకురాకుండా, ప్రతి వారం వాడిని సంఘానికి తీసుకురాకుండా నువ్వు ఒక్కదానివే వచ్చి ఆ వచ్చినటువంటి ఆ ఎగ్జామ్ సమయంలో వాడికి ప్రార్థన చేయమంటే ఏమని ప్రార్థన చేయాలి చెప్పండి? ఏమని ప్రార్థన చేస్తారు? మంచిగా ఎగ్జామ్ రాసి మంచిగా పాస్ అవ్వాలని అయ్యగారు ప్రార్థన చేసినప్పటికీ వాడిలో విశ్వాసం లేకుండా, వాడిలో చదవగలిగినటువంటి ఆ శక్తి లేకుండా వాడు ఎంత రాసినప్పటికీ కూడా పాస్ అవ్వడు. నువ్వు ప్రతిదినము దేవునికి మనవి చేస్తూ ఆయన మాటలు చదివినప్పుడు, ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం నువ్వు నడిచినప్పుడు, నువ్వు ఏది చేయాలనుకున్నప్పటికీ కూడా దేవుడు నిన్ను ఏం చేస్తాడు? ముందుకు నడిపిస్తూ తీసుకెళ్తాడు. నీ పిల్లల్ని వాక్యంలో పెంచినప్పుడు, నీ పిల్లల్ని వాక్య ప్రకారంగా ఈ జీవితంలో వాడిని పెంచగలిగితే తల్లిదండ్రులుగా మీరు పాస్ అవుతారు, నేర్చుకున్నటువంటి పిల్లలు కూడా పాస్ అవుతారు. అది చదువులో కానివ్వండి, వాడు చేసేటటువంటి ఏ పని అయినప్పటికీ, వాడు వ్యాపారం చేసినా, ఏ పని చేసినప్పటికీ కూడా దేవుడు వాడిని ఎప్పుడు కూడా పాస్ చేస్తూనే ముందుకు తీసుకెళ్తాడు. అయితే ఈ సమయంలో తల్లిదండ్రులుగా పిల్లల్ని ఎలా పెంచుతున్నారు? దేవునిలో పెంచితే తల్లిదండ్రులుగా మిమ్మల్ని ప్రేమిస్తాడు, అలాగే పరలోకపు తండ్రిని కూడా ప్రేమిస్తాడు. ఈ లోకంలో నిన్ను ప్రేమించలేని వాడు, ఈ లోకంలో నీ బంధుమిత్రులను ప్రేమించలేని వాడు తండ్రిని ఎలా ప్రేమిస్తాడు చెప్పండి? తండ్రిని అంటే ఈ లోకపు తండ్రి కాదు, పరలోకపు తండ్రిని ఎలా ప్రేమించగలడు? దేవుని యందు భయభక్తులు కలిగి లేకుండా, వాక్యములో వాడిని పెంచకుండా మిమ్మల్ని ఎలా ప్రేమిస్తాడు? ఎప్పుడైతే మీ పిల్లల్ని వాక్యంలో పెంచుతారో తల్లిదండ్రులుగా మీ యందు భయభక్తులు కలిగి ఉంటాడు. రెండవది, దేవుని గూర్చి తెలుసుకున్నటువంటి వాడు దేవుణ్ణి కూడా ప్రేమిస్తాడు. కాబట్టి తల్లిదండ్రులుగా మేమేం చేయాలి? ఈ ప్రశ్నను మీరు ముందుంచుకుంటే జవాబు నేను చెప్తాను. ముందు ఒక విషయాన్ని చూద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం, అపోస్తుడైన పౌలు కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20 వచనం. పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి. ఎంతమంది వింటున్నారు చెప్పండి పిల్లలు? ఎంతమంది కన్న తల్లిదండ్రుల మాట వింటున్నారు? ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఎవరెవరు తల్లిదండ్రుల మాట వింటున్నారు చెప్పండి? ఒకవేళ పైకి మేము తల్లిదండ్రుల మాట వింటున్నామని చెప్పినప్పటికీ కూడా వారి హృదయంలో వారిలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఆత్మ వినట్లేదని కూడా చెప్పుద్ది. బయటికి చెప్పకపోయినప్పటికీ బయట మీ తల్లిదండ్రుల మాట మీరు వింటున్నారా అని అంటే వింటున్నామని బాగానే చెప్తారు గట్టిగా. కానీ వారిలో ఉన్నటువంటి ఆత్మ ఏమంటుందో తెలుసా? నువ్వు వినకపోయినా నిన్ను అడిగిన వారికి వింటున్నావు అని చెబుతున్నావు అంటది. ఒకసారి దేవుడు చెబుతున్నాడు, పిల్లలకి చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? మీ తల్లిదండ్రుల మాట వినమని చెబుతున్నాడు. తల్లిదండ్రుల మాట వింటే, తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటను త్రోసిపుచ్చుకోకుండా ఉంటే ఈ లోకంలో ఎవరైనా చెడిపోయే అవకాశం ఉందా? ఉందా? చాలామంది చెడిపోవడానికి కారణం ఎవరయ్యానంటే తల్లిదండ్రులు. ఎందుకని? తల్లిదండ్రులు వారి బాల్యం నుండే వారికి భయం నేర్పించకపోవడం, క్రమంగా ఎలా పెరగాలో చెప్పకపోవడం, క్రమంగా దేవుని దగ్గరికి తీసుకురాకపోవడం, క్రమంగా వాక్యాన్ని చెప్పకపోవడం, ఇవన్నీ చెప్పకపోగా వాడి యవ్వన కాలానికి వచ్చిన తర్వాత వాడు చెడిపోతున్నప్పుడు అప్పుడు తల్లిదండ్రులు బాధపడతారు. అప్పుడు సంఘానికి వచ్చి దేవుడికి ప్రార్థన చేస్తాడు. ఎలా ఉంటాడు మీ మనవ చెప్పండి? వాడి బాల్యం నుండి వాక్యం నేర్పించకుండా యవ్వన కాలానికి వచ్చేసరికి మిమ్మల్ని త్రోసిపుచ్చేసి దేవుడంటే ఎవరో తెలియకుండా మీ ఇష్టానుసారంగా మీ పిల్లల్ని వదిలేస్తే సంఘానికి వచ్చి ప్రార్థన చేస్తే మీ మాట ఎలా వింటాడు? నేను అడుగుతున్నాను, వింటాడా మీ మాట? చిన్నప్పటి నుంచే భయభక్తులు కలిగి పెంచితే, చిన్నప్పటి నుంచే దేవుడంటే ఎవరో బైబిల్ గ్రంథంలో వేటిని గురించి మనకి హెచ్చరించాడో, తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలో, పిల్లల పట్ల ఎలా తల్లిదండ్రులు నడుచుకోవాలో, వీటన్నిటినీ కూడా మీ పిల్లలకి చెబితే తప్పిపోయే అవకాశం ఉందా? ఉందా? ఇవన్నీ చెప్పట్లేదు కాబట్టే సమాజంలో పిల్లలందరూ కూడా చెడిపోతున్నారు. స్నేహితులు అంటారు, స్నేహితులతో బట్టి వారి ఇష్టానుసారంగా తిరుగుతూ వారి జీవితకాలాన్ని అంతా కూడా ఏం చేస్తున్నారు? వ్యర్థంగా గడుపుకుంటూ తమ కాలానికి ముందుగానే చనిపోతున్నారు. అలా చనిపోకుండా ఉండాలి అని అంటే ముందు మీ తల్లిదండ్రుల మాట వినాలి. అలా తల్లిదండ్రుల మాట ఎవరైతే వింటారో, తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటని ఎవరైతే త్రోసిపుచ్చకుండా వాటి ప్రకారం నడుస్తారో అప్పుడు తల్లిదండ్రుల మాట వింటాడు. రెండవది దేవుని మాట కూడా వింటాడు. వీరిద్దరి మాట ఎప్పుడైతే పిల్లలు నెరవేరుస్తారో వారి లోకంలో ఎప్పటికీ కూడా చెడిపోయే అవకాశం లేదని గ్రంథం తెలియజేస్తుంది.
వాడి బాల్యం నుండే వాక్యాన్ని నేర్పించాలి. బాల్యం నుండి వాక్యాన్ని నేర్పించకుండా నాకు లేక లేక పుట్టినటువంటి కుమారుడని నువ్వు గారాబం చేస్తూ పెంచితే వాడికంటూ ఒక వయసు వచ్చిన తర్వాత ఖచ్చితంగా చెడిపోతాడు. అప్పుడు నువ్వు సంఘానికి వచ్చి ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎన్ని ఉపవాసాలు చేసినా, అయ్యగారితో ఎంత ప్రార్థన చేయించుకున్నా వాడు ఎప్పటికీ కూడా మారడు. కాబట్టి బాల్యం నుండే వాడికి వాక్యాన్ని నేర్పించాలి. బాల్యం నుండే దేవుని సన్నిధిలోనికి వాడిని తీసుకురావాలి. బాల్యం నుండే వాడిని దేవునిలో పెంచినట్లయితే యవ్వన కాలానికి వచ్చిన తర్వాత చెడిపోవడానికి గ్రంథం తెలియజేస్తుంది. ఇంకొక విషయాన్ని చూస్తే పిల్లలు తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, పిల్లలు తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, ఈ విషయాన్ని కూడా చూద్దాం ఒకసారి. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 23వ అధ్యాయం 25వ వచనం.
నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను.
నీవు సంతోషపెట్టవలెను, నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను.
నిన్ను కనిన తల్లిని
ఎవరు చెబుతున్నారు ఈ విషయాలు? ఎవరు చెబుతున్నారు? జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు చెబుతున్నారు. ఎవరికి చెబుతున్నారు ఈ మాటలు? ఇవన్నీ మనకు తెలియకపోతే చదివినటువంటి మాటను వివరిస్తూ వెళ్ళిపోతే చదివినట్టుగానే ఉంటుంది. ఎవరు చెబుతున్నారో, ఎవరికి చెబుతున్నాడో, ఎందుకు చెబుతున్నాడో ఈ మాటలన్నీ వింటే, తెలుసుకుంటే దానిలో ఉన్నటువంటి పరమార్థం మనకు తెలుస్తుంది. అని చదువుదాం ఒకసారి. నీ తల్లిదండ్రులను నీవు సంతోషపెట్టవలెను. ఎవరికి? ఎవరు సంతోషపరచాలంటే తల్లిదండ్రుల్ని ఎవరు సంతోషపరచాలి? పిల్లలు సంతోషపరచాలి. పిల్లలు సంతోషపరుస్తున్నారా? సంతోషపరుస్తున్నారా తల్లిదండ్రుల్ని? తల్లిదండ్రులు అంటే పిల్లలకి ఏది కావాలో వారికి ఏది అవసరమో ఇస్తూ పిల్లల్ని సంతోషపరుస్తున్నారు. మరి తల్లిదండ్రులకి ఏం అవసరం చెప్పండి? అసలు పిల్లల నుండి తల్లిదండ్రులు ఏమైనా ఆశిస్తారా? ఏమైనా ఆశిస్తారా చెప్పండి? తల్లిదండ్రులు పిల్లల నుంచి ఏమన్నా ఆశిస్తారా? ఏం ఆశిస్తారు తెలీదా మీకు? మీ పిల్లల నుంచి మీరేం కోరుకోవట్లేదా? ఈ వయసులో కోరుకోపోయినప్పటికీ మీకంటూ వయసు మీద పడిన తర్వాత, మీకంటూ ఒక వృద్ధాప్యం అనే స్థితి వచ్చిన తర్వాత మీ పిల్లలు మిమ్మల్ని చూడకపోతే మీకు బాధ కలిగిద్దా కలగదా? చిన్నప్పటి నుంచి వాడికి ఏది కావాలో అది కొనిస్తూ, వాడికి ఇప్పిస్తూ, వాడిని పెంచుతూ, గారాబం చేస్తూ పెంచావే అనుకో, నీ వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత వాడు ఖచ్చితంగా నిన్ను చూడ్డు. అలాగ చూడకపోతే ఎవరికి బాధ చెప్పండి? ఎవరికి బాధ? మాటలు రావా మీకు? ఎవరికి బాధ? తల్లిదండ్రులకే బాధ. చిన్నప్పటి నుంచి వాడికి ఏది అవసరమో అది ఇస్తూ పెంచావు, కష్టపడి చదివించావు. వాడికంటూ ఒక స్టేజ్ వచ్చిన తర్వాత, వాడంటూ లైఫ్లో సెటిల్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని పట్టించుకోకపోతే మీకు బాధ ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది.
చాలామంది సమాజంలో చేసేది ఇదే. తల్లిదండ్రులు కష్టపడి ఉదయాన్నే లెగిసి పొలంలో కని, అలాగే ప్రతి ఒక్క పనికి ఏదో ఒక పని ఉంటే ఆ పనికి వెళ్ళి కష్టపడి సంపాదించినటువంటి ఆ సొమ్మునంతా కూడా ఎవరికి ఇచ్చేస్తున్నారు? ఎవరు ఖర్చు పెడుతున్నారు? పిల్లలకు ఖర్చు పెడుతున్నారు. ఎందుకనంటే వాళ్ళు మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకొని మంచి జాబులు తెచ్చుకోవాలి, మంచిగా వారి లైఫ్లో సెటిల్ అవ్వాలనే ఆలోచనతో ఏ ఒక్క తల్లిదండ్రులు, ప్రతి తల్లిదండ్రులు కూడా అలాగే వారి కోసం కష్టపడుతున్నారు. అలా కష్టపడి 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 వారంటూ ఒక పెళ్లి చేసుకొని కుటుంబాన్ని ఏర్పరచుకొని సెటిల్ అయిపోయిన తర్వాత తల్లిదండ్రులు దూరం పెడుతున్నారు. తల్లిదండ్రులు దూరం పెడితే బాధ ఎవరికి? తల్లిదండ్రులకే బాధ. కాబట్టి చెబుతున్నాడు, నీ తల్లిదండ్రులు నువ్వేం చేయాలంట? సంతోషపరచాలి. సంతోషపరచడం అంటే వారికి ఏది ఇష్టమో అది తెచ్చేవ్వడం కాదు. నువ్వు వారితో ఉండాలి, వారిని ప్రేమించాలి, వారిని ప్రేమగా చూసుకుంటేనే వారికి సంతోషం. వృద్ధాప్యంలో వారిని జాగ్రత్తగా చూసుకోకుండా నాదే కుటుంబం, ఇక నా ఇష్టానుసారంగా నేను జీవిస్తానని తల్లిదండ్రులు దూరం పెడితే దేవుడు నిన్ను ఎంతో కాలం భూమి మీద ఉంచడు. కాబట్టి ఈ భూమి మీద ఉన్నంత కాలం కూడా నువ్వు ఎవరిని సంతోషపరచాలి? తల్లిదండ్రులు సంతోషపరచాలి. అలాగే కింద నిన్ను కనిన తల్లిని ఆనందపరచవలెను. నిన్ను కనిన తల్లిని ఏం చేయాలి? ఆనందపరచాలి. మొన్న ఈ మధ్యన రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. ఏంటంటే ఒక ఇద్దరు తల్లిదండ్రులకి ఇద్దరు కుమారులు ఉన్నారు. తల్లిదండ్రులు ఇక పని చేయలేనటువంటి పరిస్థితి, ఇక ఏ పని కూడా కష్టపడి చేసుకోలేరు. ఇక ఎవరి మీద ఆధారపడాలి అనంటే పిల్లల మీద ఆధారపడాలి. అలా ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి ఉన్నటువంటి ఆస్తిలో కొంత ఆస్తిని పెద్ద కుమారుడికి, కొంత ఆస్తిని చిన్న కుమారుడికి ఇచ్చారు. అలా ఇచ్చినటువంటి ఆ సందర్భంలో ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో పెద్ద కుమారుడికి కొంచెం ఎక్కువగా ఆస్తి ఇచ్చారంట. అది ఒక సెంట్ అయి ఉండొచ్చు, 2 సెంట్లు అయి ఉండొచ్చు. వారు ఎంత ఇచ్చినప్పటికీ కూడా కొంచెం ఎక్కువగా ఇచ్చాడంట. అది తెలుసుకున్నటువంటి చిన్న కుమారుడు ఏం చేశాడు అంటే వారిద్దరిని బయటికి ఈడ్చుకొచ్చి కాళ్ళు పెట్టి తన్నుతున్నాడు. ఈ వీడియోని చూశారో లేదో కానీ కన్నటువంటి ఆ తల్లిదండ్రులు ఆ కుమారుడి గురించి ఏమనుకుంటారు చెప్పండి? ఏమనుకుని ఉంటారు? సంతోషపడతారా? అంతగా బయటికి ఈడ్చుకొచ్చి కొడుతున్నటువంటి తల్లిదండ్రులు వారిని చూసి సంతోషపడతారా? చిన్నప్పటి నుంచి వారికి ఏం అవసరమో అది అందిస్తూ వారిని గారాబంగా పెంచుతూ అంత వాళ్ళగా చేశారు. అలా చేసినటువంటి ఆ పిల్లలే కడుపులో పెట్టి తన్నుతుంటే ఏమనుకుని ఉంటారు? కష్టపడి 9 నెలలు మోసి కని పెంచిందండి వాళ్ళని. ఆ ఒక్క సెంటు విషయంలోనే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? కొడుతున్నారు, బాధ పెడుతున్నారు, దుఃఖపడేటట్టు చేస్తున్నారు.
అలాగే మనం చూస్తే సమాజంలో కూడా చాలామంది ఇటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. పెద్ద కుమారుడికి ఎక్కువగా చనువిస్తున్నారని చెప్పి చిన్న కుమారుని పట్టించుకోవట్లేదని చెప్పి చిన్నపిల్లలు బయటికి వెళ్ళిపోతలేదా? చిన్నపిల్లలు తల్లిదండ్రుల్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోవట్లేదా చెప్పండి? సొసైటీలో చాలామంది కనబడుతున్నారు. బైబిల్ గ్రంథంలో కూడా చూస్తే మనం యాకోబుకి ఎంతమంది కుమారులు? యాకోబుకి ఎంతమంది కుమారులు? 12 మంది కుమారులు. యోసేపు గారు తెలుసుగా మీకు. యోసేపు గారిని ఎక్కువగా ఇష్టపడుతున్నాడని చెప్పేసి అన్నలు ఏం చేశారు? అన్నలు ఏం చేశారంటే ఒంటరిగా ఉన్నటువంటి ఆ సమయంలో అతన్ని తీసుకెళ్ళి గుంటలో పడేశారు. ఎందుకని చేసి ఉంటారు చెప్పండి? నా తండ్రి మమ్మల్ని అందరికన్నా చిన్నవాడైనటువంటి మా తమ్ముణ్ణి ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి అన్నోళ్ళు ఏమొచ్చేసింది? అసూయ వచ్చింది. తమ్ముడి మీద కోపం పెంచుకున్నారు. తమ్ముడు అంత దూరంలో ఉన్నప్పుడే వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు, ఇదిగో అదిగో కళ్ళగనేటటువంటి వ్యక్తి ఆడొస్తున్నాడు, వాడిని మనం ఏం చేయాలో తెలుసా, చంపేద్దాం అనుకున్నారు. కానీ అందరూ కలిసి తీసుకెళ్ళి అతన్ని ఏం చేశారు? గుంట్లో పడేశారు. ఆ తర్వాత మరలా అతన్ని గుంట్లోని తీసి ఎవరికి అమ్మేశారు? ఇష్మాయేలీలకు అమ్మేశారు. అన్ని చేస్తున్నప్పటికీ అంతగా యోసేపు గారి మీద తన అన్నలు అసూయ పడినప్పటికీ కూడా దేవుడు ఎవరిని చూశాడు? యోసేపు గారినే చూశాడు. యోసేపు గారిని చూసి ఎక్కడికి తీసుకెళ్లారు? ఎక్కడికి తీసుకెళ్ళాడు దేవుడు? ఐగుప్తు రాజుని చేశాడు. మరి అన్నల పరిస్థితి ఏంటి? అన్నలు ఆశీర్వదించాడు దేవుడు? ఆశీర్వదించాల. మనం ఎప్పుడైతే తల్లిదండ్రులు ప్రేమిస్తామో, ఎప్పుడైతే మనం దేవునిపై ఆధారపడతామో, అప్పుడు మనల్ని దేవుడు ఉన్నతమైనటువంటి స్థితుల్లోకి తీసుకెళ్తాడు. మన తల్లిదండ్రులు ప్రేమించకుండా, వారిని ప్రేమించకుండా, వారికి మన శ్రద్ధ తీసుకోకుండా వారి మీద మన ఇష్టానుసారంగా తల్లిదండ్రుల మీద ప్రవర్తిస్తే దేవుడు మనల్ని ఎప్పటికీ కూడా క్షమించడు. కాబట్టి నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి అని అంటే ముందు నీ ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు ప్రేమించాలి. నువ్వు ఎప్పుడైతే తల్లిదండ్రులు ప్రేమిస్తావో, ఎప్పుడైతే నీ తల్లిదండ్రులు గౌరవిస్తావో, అప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తావని గ్రంథం తెలియజేస్తుంది. అందుకనే దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? నీ తల్లిదండ్రులను సన్మానించాలి. నువ్వు ఎప్పుడైతే తల్లిదండ్రులు ప్రేమిస్తావో, ఎప్పుడైతే తల్లిదండ్రులు గౌరవిస్తావో, అప్పుడు నువ్వు నన్ను గౌరవిస్తావు, అప్పుడు నన్ను ప్రేమిస్తావు. కనబడేటటువంటి తల్లిదండ్రులనే ప్రేమించినప్పుడు, కనబడేటటువంటి నీ తల్లిదండ్రుల్ని గౌరవించినప్పుడు కనబడని నన్ను ఎలా ప్రేమిస్తావని అడుగుతున్నాడు దేవుడు. ప్రేమించే అవకాశం ఉందా? ఖచ్చితంగా లేదు. నీ తల్లిదండ్రులు ప్రేమించినప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తామని చెబుతున్నాడు. ఇంకొక విషయం, తల్లిదండ్రులు పిల్లలకి ఎలా నేర్పించాలి? తల్లిదండ్రులు పిల్లలకి ఎలా నేర్పించాలి? ఈ విషయాన్ని కూడా చూద్దాం ఒకసారి. ఈ విషయాన్ని చూసి ముగించుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం నుంచి చూద్దాం.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై యుండుడి, ఇది ధర్మమే.
ఇది ధర్మము.
మనం ఎక్కడ చూసినప్పటికీ కూడా పిల్లలకే చెబుతున్నాడు కదా. పిల్లలకి ఏమని చెబుతున్నాడు ఇక్కడ? పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి. ఎవరైనా లోబడుతున్నారా తల్లిదండ్రులకి? తల్లిదండ్రులు పిల్లలు తప్పు చేశారని ఒక మాట అంటే పిల్లలే తిరిగి రెండు మాటలు అంటున్నారు. సమాజంలో మనం చూస్తున్నాం, మన పిల్లలు అనకపోయినప్పటికీ సమాజంలో మనకు చాలామంది కనబడుతున్నారు. కన్న తల్లిదండ్రులే పిల్లల్ని ప్రేమించినప్పుడు మరి పిల్లలు తల్లిదండ్రులు ప్రేమిస్తారా? ప్రేమిస్తారా? తల్లిదండ్రులు ప్రేమించినప్పటికీ పిల్లలు తల్లిదండ్రులు ప్రేమించట్లా. తల్లిదండ్రులను ప్రేమించని వాడు పరలోకపు తండ్రిని ప్రేమిస్తాడా? ప్రేమించడు. కాబట్టి పిల్లలకి చెబుతున్నాడు, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే అని చెబుతూ నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము. నీకు మేలు కలగాలి అని అంటే తల్లిదండ్రులను సన్మానించాలి. ఎలా సన్మానించాలి? ఎలా సన్మానించాలి? వారిని ప్రేమగా చూసుకోవాలి. వారిని ప్రేమగా చూసుకుంటూ వారిని గౌరవించాలి. కొంతమంది పిల్లలు తల్లిదండ్రులకు ఉన్నటువంటి పరువును వారి చేతులారా వారే తీసేస్తున్నారు. మీ తండ్రి ఎటువంటి వాడు అని అంటే, మా తండ్రి తాగుబోతండి, మా తండ్రి తిరిగిపోతండి, ఇవన్నీ పిల్లల నోట్లోంచి రావట్లేదు చెప్పండి. సమాజంలో మీ తండ్రి ఎటువంటి వాడు అని అంటే ఏమని చెబుతున్నారు పిల్లలు? తల్లిదండ్రులు నచ్చకపోతే పిల్లలు ఏమని చెబుతున్నారు? నా తండ్రి తిరిగిపోతండి, నా తండ్రి తాగుబోతండి, ఎన్నో చెబుతున్నారు. ఈ తప్పు అంతా ఎక్కడుందా అని అంటే తల్లిదండ్రుల్లోనే ఉంది. తల్లిదండ్రులు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి పిల్లల్ని దేవునిలో పెంచితే పిల్లలు ఆ మాటలు మాట్లాడతారా? మాట్లాడరు. కాబట్టి తల్లిదండ్రులకు హెచ్చరించేది ఏంటంటే, మీ పిల్లల్ని ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచాలి. అలా పెంచినప్పుడు వారు లోకం వైపు తిరిగి చూసే అవకాశం వారికి ఉండదు. అలా చూద్దామనుకున్నప్పటికీ కూడా వారిలో ఉన్నటువంటి వాక్యం లోకం వైపు చూడనివ్వదు. కాబట్టి తల్లిదండ్రులుగా మీ పిల్లలకు వాక్యం నేర్పించేవారుగా ఉండాలి తల్లిదండ్రులు. ఇంకొక విషయం కింద చూద్దాం. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. నీకు ఆయుష్ పెరగాలన్నా, నువ్వు ఎక్కువ సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతకాలన్నా, నువ్వు ఎన్ని ఎక్సర్సైజ్లు చేసినా, ఎన్ని డ్రై ఫ్రూట్స్ తిన్నా, ఎన్ని విత్తనాలు తిన్నా నీ ఆయుష్ నువ్వు పెంచుకోలేవు. నీ ఆయుష్ ఎవరి చేతిలో ఉందా అని అంటే దేవుని చేతిలోనే ఉంది. నిన్ను కన్నటువంటి నీ తల్లిదండ్రుల చేతిలో కూడా ఆయుష్ లేదు. నా కడుపును పుట్టిన పిల్లాడే కదా, నేను ఒక 2 సంవత్సరాలు వాడిని పెంచుతానంటే అది నీ వల్ల అయ్యే పని కాదు. ఎవరి చేతిలో ఉంది? ఆయుష్ పెంచాలన్నా ఆయుష్ తగ్గించాలన్నా ఎవరి చేతిలో ఉందని చెబుతున్నాడు ఇక్కడ? దేవుని చేతిలోనే ఉంది. ఒకవేళ నీకు ఆయుష్ పెరగాలి అని అంటే, నీకు ఆయుష్ నువ్వు పెంచుకోవాలి అని అంటే దేవుడు చెబుతున్నాడు ముందుగానే నీ తల్లిదండ్రులను సన్మానించాలి. అలా సన్మానించినప్పుడు, ప్రేమించినప్పుడు, గౌరవించినప్పుడు దేవుడే నీ ఆయుష్ని పెంచుతానని చెబుతున్నాడు. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి మనకి? తల్లిదండ్రులను ప్రేమిస్తే మన ఆయుష్ అనేది ఏమవుతుంది? పెరుగుతుంది. నీకు ఆయుష్ కావాలి అని అంటే, నువ్వు ఎక్కువ సంవత్సరాలు ఈ భూమి మీద బ్రతకాలి అని అంటే ముందుగా తల్లిదండ్రులను ప్రేమించాలి. తల్లిదండ్రుల తర్వాతే ఎవరైనా. ముందు నీ తల్లిదండ్రులు ప్రేమిస్తే నీ ఆయుష్ని ఎవరు పెంచుతారు? దేవుడు పెంచుతాడు. అలా కింద చదవండి 4వ వచనం. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ఎవరికి చెబుతున్నాడు ఈ విషయాన్ని? ఎవరికి చెబుతున్నాడు? తల్లిదండ్రులకు చెబుతున్నాడు. తండ్రులారా అని మెన్షన్ చేశాడులే కానీ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా పాటించాల్సినటువంటి విషయం. ఏమని చెబుతున్నాడు? మీ పిల్లలకు కోపము రేపక. కోపం రేపుతున్నారా పిల్లలకి? కోపం రేపుతారా అసలు తల్లిదండ్రులు పిల్లలకి? రేపుతారా? రేపే తల్లిదండ్రులు కూడా ఉంటారు. పిల్లలకు కోపం రేపి వారికి ఎలా చెప్పాలో తెలియక చెప్పే తల్లిదండ్రులు కూడా ఉంటారు. ఒకవేళ పిల్లలు ఎగ్జామ్ రాశారనుకోండి, పిల్లలు ఎగ్జామ్ రాశారు, మామూలుగా వీకెండ్లో ఎగ్జామ్లు పెడతారు కదా కొన్ని స్కూళ్ళల్లో, అలా ఎగ్జామ్ రాశారనుకోండి, మార్కులు తక్కువ వచ్చాయి. 10 మార్కులు పెట్టారనుకుందాం సబ్జెక్టుకి, 5 మార్కులు వచ్చాయి. 5 మార్కులు వస్తే ఇంటికి వచ్చిన తర్వాత ఆ మార్క్ లిస్ట్ని తీసుకొచ్చి తల్లిదండ్రులు చూపించాడు. చూపిస్తే తల్లిదండ్రులు ఏమనాలి? ఏం చెప్పాలి చెప్పండి? కొట్టాలా? తిట్టాలా? కొంతమంది తల్లిదండ్రులు చేస్తారు, చదువు మీద పిచ్చున్న వాళ్ళు, నా కొడుకు స్కూల్లో అందరికన్నా ఫస్ట్లో ఉండాలనుకునే వాళ్ళు ఈ పనులు చేస్తారు. మరి పిల్లలు మంచిగా చదువుకోవాలి అని అంటే, ఏ స్ట్రెస్ లేకుండా పిల్లలు మంచిగా చదువుకోవాలంటే తల్లిదండ్రులు ఏం చేయాలి? వారికి సపోర్ట్ చేస్తూ వారిని కొద్దిగా ఎంకరేజ్ చేసేవారుగా ఉండాలి, మోటివేషన్ చేసేవాళ్ళుగా ఉండాలి. అలా చెప్పకపోగా వారిని తిట్టారనుకోండి, మార్కులు ఎందుకు తక్కువ వచ్చాయని కొట్టారనుకోండి, మరలా ఎగ్జామ్స్ వాడు కుదురుగా రాస్తాడా?
100%కి 100% ఇస్తాడు ఎగ్జామ్లో? వాడు రాసే ముందైనా తల్లిదండ్రులు అన్న మాటలు గుర్తొస్తాయి. అలా గుర్తొచ్చినప్పుడు వీడు చదివిన మొత్తం కూడా ఎగిరిపోతాయి, ఇంకేం రాస్తాడు ఎగ్జామ్? కాబట్టి మార్కులు తక్కువ వచ్చాయని వాడిని తిడితే ఆ యొక్క తిట్టినటువంటి మాటలన్నీ కూడా వాళ్ళలో ఉంచుకొని వాళ్ళు ఏ డిసిషన్ తీసుకుంటారో వారికి తెలియదు. చాలామంది మార్కులు తక్కువ వచ్చాయని తల్లిదండ్రులు పిల్లల్ని తిడుతుంటే చాలామంది సూసైడ్లు చేసుకుంటున్నారు కదా. అటువంటి బాధకు గురి చేస్తూ మన పిల్లల్ని మన చేతులారా మనమే చంపుకునేటువంటి స్థితిలోకి మనం జారిపోతున్నాం. తల్లిదండ్రులు పిల్లలకు కోపం రేపకుండా వారికి మనం ఎలా చెప్పాలి అని అంటే దేవుడు చెబుతున్నాడు. కింద విషయాన్ని చూద్దాం. ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలి. అలా పెంచినప్పుడు నువ్వు ఏ విషయాన్ని చెప్పినప్పటికీ కూడా వాడు నెగిటివ్గా అనేది ఆలోచించడు. నువ్వు ఏ విషయాన్ని చెప్పినా అందులో పాజిటివ్నే వాడు వెతుక్కుంటాడు తప్ప ఇది కరెక్టో లేకపోతే ఇది రాంగో అనే ఆలోచిస్తాడే తప్ప ఏ చెప్పినప్పటికీ నెగిటివ్ థాట్స్లోకి వాడు వెళ్ళడు. కాబట్టి తల్లిదండ్రులకు చెబుతున్నాడు, మీ పిల్లలకు కోపం రేపకుండా ప్రభు యొక్క శిక్షలో బోధలో వాడిని పెంచాలి. ఒకవేళ తల్లిదండ్రులు పెంచుతున్నప్పటికీ కూడా పిల్లలు తొట్టిల్లిపోతుంటే ఇక తల్లిదండ్రులు చేసేది ఏమి లేదండి, ఇక దేవుడే చూసుకుంటాడు. తల్లిదండ్రులు ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ, ఎంతగా దేవుళ్ళు పెంచాలని తల్లిదండ్రులు పిల్లల పట్ల ప్రయత్నిస్తున్నప్పటికీ ఒకవేళ వినకపోగా లోకంలోనికి జారిపోతే దేవుడికి లోకం మీద వారిని ఉంచడు. తమ కాలానికి ముందుగానే ఏం చేస్తాడు దేవుడు? తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి తల్లిదండ్రులుగా పిల్లల్ని ఎలా పెంచాలి? ఎలా పెంచాలి? ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచాలి. అలా పెంచినప్పుడు మీ పిల్లలు మిమ్మల్ని ప్రేమిస్తారు, అలాగే పరలోకపు తండ్రిని కూడా ప్రేమిస్తారు. ఇంతకీ ఇన్ని విషయాలు ఎన్నో, మరి మన పాఠం పేరేంటి? ఇదే మెసేజ్లో 2-3 సార్లు చెప్పే పాఠం నేను. మన పాఠం ఏంటంటే, తల్లిదండ్రులను ప్రేమించలేని వాడు పరలోకపు తండ్రిని ప్రేమిస్తాడా? తల్లిదండ్రులను ప్రేమించలేని వాడు పరలోకపు తండ్రిని ప్రేమిస్తాడా? ప్రేమిస్తాడా? తల్లిదండ్రులను ప్రేమించలేని వాడు పరలోకపు తండ్రిని ప్రేమిస్తాడా? ఖచ్చితంగా ప్రేమించలేడు. తల్లిదండ్రులను ప్రేమించిన వాడు పరలోకపు తండ్రిని కూడా ప్రేమిస్తాడు. ఎప్పుడు ప్రేమిస్తాడు అని అంటే, తల్లిదండ్రులు దేవుని గూర్చి వాడికి బోధించినప్పుడు.
తల్లిదండ్రులు మామూలుగా ప్రేమిస్తే దేవుడు ఎవరో తెలీదు. తల్లిదండ్రులు పిల్లలకు వాక్యాన్ని నేర్పిస్తే ఆ వాక్యాన్ని బట్టి మిమ్మల్ని ప్రేమిస్తాడు, రెండవది దేవుణ్ణి కూడా ప్రేమిస్తాడు. కాబట్టి క్రైస్తవ తల్లిదండ్రులుగా మీ పిల్లల్ని వాక్యంలో పెంచాలని, అలా పెంచినప్పుడు మీరు వృద్ధాప్య స్థితికి వచ్చినప్పుడు మిమ్మల్ని ప్రేమిస్తాడు, మిమ్మల్ని గౌరవిస్తాడు, అలాగే దేవుణ్ణి కూడా ప్రేమిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇటు మాటల ప్రకారం నడుచుకోవాలని ఇటు అవకాశం ఇచ్చిన వారికి కూడా ప్రభు పేరిట నా వందనాలు తెలియజేసుకుంటూ, ఇంతవరకు ఓపికగా ఉన్న మీకు కూడా ప్రభు పేరిట నా వందనాలు.